అయ్యి బాబోయ్, బాగున్నారండి. నేనండి బాబు మీ awesomefoodzone Prasad అండి. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానుకున్నారు? వెంప రాజుగారి ఎర్ర పలావ్ దగ్గరికి వచ్చానండి బాబు. ఇది వచ్చేసి మన కూకట్పల్లి డిమార్ట్ పక్కనే ఉందండి బాబు. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పలావ్స్ ఉంటాయంటండి. నేను ఎర్ర పలావ్స్ అంటే చిట్టి ముత్యాల రైస్తో చేస్తారండి. ఆ ప్రిపరేషన్ మీకు చూపిస్తాను. నేనైతే టేస్ట్ చేస్తాను. ఒక కడాయి పెట్టారండి. ఇది చికెన్ ఫ్రై చేస్తున్నారు. పలావ్ సపరేట్ ఉంటుంది. చూడండి అబ్బా, చక్కగా బాయిల్ చేసి పెట్టినారండి బాబు. ఆహా, కమ్మగా. ఓహో, చక్కగా బాయిల్ చేసి చక్కగా ప్రిపరేషన్ చేస్తున్నారు. పెద్ద కడాయి పెట్టారు, కడాయిలో కలుపుతున్నారండి. వీళ్ళు వచ్చేసి మన ఓన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఎలాంటి బయట మసాలా వాటర్ అంటే వీళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసుకున్నారండి బాబు. ఆహా, చూస్తుంటే అబ్బా, కారం కూడా వేస్తారు, ఎంత బాగుందో చూడండి. ఓహో, ఆహా, అబ్బా, అయిపోయింది. చికెన్ చికెన్ ఫ్రై అయిపోయింది. గిన్నెలో తీస్తున్నారు. పక్కన చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుందండి బాబు. ఎట్లుంటుందా అనిపిస్తుంది, కారంగా ఉంటుందా అని భయం వేసింది. కానీ ఒక పీస్ టేస్ట్ చేశాను బాబు. కానీ అది జ్యూసీ జ్యూసీగా ఉందండి, అద్భుతంగా ఉంది, చాలా సూపర్గా ఉంది. బౌల్లో తీశారు. ఆ ఫ్లేవర్ అనేది పక్కన పక్కన ఉంటే ఆ ముక్కుల్లో భలే వస్తుందండి. ఆహా, ఫ్లేవర్ అదిరిపోయింది. చక్కగా తీసి పక్కన పెట్టేశారండి. ఓ అబ్బా, కొత్తిమీర చల్లేసి గార్నిష్ చేశారు. ఓహో, చూడండి ఎంత బాగుంది చూడండి చికెన్ ఫ్రై. అది ఆ పీస్ కూడా చక్కగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుందండి. అంటే కరిగిపోతుంది, నార్మల్గా ఉంది, చాలా బాగుంది. పులావ్, ఎర్ర పులావ్. అయ్యి కోడిగుడ్లు అండి, కోడిగుడ్డు గుడ్లు కాదురా నాయన, అవి వచ్చేసి చిన్న బేబీ ఆనియన్స్ రా బాబు నాయన, చూసుకో. అవి చిట్టి ముత్యాల రైస్ అండి. చాలా పులావ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. పార్సల్ కూడా ఉంది. కాకపోతే ఒక స్విగ్గీ జొమాటోలు ఉన్నారండి. ఇవి వచ్చేసరికి ఒక ఇరవై నిమిషాలు పడుద్ది. కానీ బిర్యానీ అనేది ఎప్పుడైనా వేడివేడిగా తింటేనే ఆ మజా ఉంటుంది. అది అడ్రస్ కూడా మీకు చెప్పేశాను. ఇది కూకట్పల్లి డిమార్ట్ పక్కనే ఉందండి. ఎవరినైనా చెప్తారు. వెంపరాజు గారు ఎర్ర పలావ్స్ అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి మీరు కూడా వేడిగా వచ్చి తినండి. నాకు వచ్చేసింది, బయట తినడం బాగుంది చాలా. చూడండి, నాకు వేడి వేడిగా నేను తింటున్నాను. ఆ మజాయే వేరండి. అది పక్కన కట్టా ఇచ్చారు. తర్వాత రైతా ఉందండి. నేను ఒట్టిగా తింటున్నాను. చాలా అద్భుతంగా ఉంది ఫ్లేవర్. మనం ఫస్ట్ అసలు ఎలా ఉందని, బిర్యానీ ఎలా ఉందని చూ చూడ తర్వాత ఏదో ఒకటి చాలా బాగుందంట నాకు. నేనే తిన్నాను. మీరు కూడా రండి, తినండి, టేస్ట్ చేయండి. కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friend. Bye friends, thank you. ఇంకో వీడియోతో మనం కలుస్తాను. Bye, thank you.